అలవైకుంఠపురంలో మూవీ కథ ఎన్టీఆర్ హిట్ మూవీ ఇంటిగుట్టు స్టోరీకి ప్రీమేక్ అన్నారు. గుంటూరు కారం మలయాళం మూవీ కథ కాపీ అన్నారు. అచ్చంగా అలానే గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ తో శంకర్ తీసే సినిమా కథ కూడా కాపీనేనా? టాలీవుడ్ లో హిట్ మెట్టెక్కిపోయి బొక్కబోర్లా పడ్డ ఓ సినిమాకు ఇది ప్రీమేక్ అంటున్నారు. భారీగా నెగిటివ్ గా ప్రచారం చేస్తున్నారు. ఇంతకీ గేమ్ చేంజర్ కథ నిజంగానే కాపీనా, కావాలని యాంటీ ఫ్యాన్స్ చేస్తున్న విష ప్రచారమా? Just watch it.
పెద్ద హీరోల సినిమాలు వస్తున్నప్పుడు కథ కాపీ అనో ఇంకేదో కాపీ అనో కామెంట్స్ రావడం common. Global star Ram Charan cinema Game Changer మీద కూడా కాపీ ఆరోపణలు పెరిగాయి. టాలీవుడ్లో ఒకప్పుడు విక్టరీ వెంకటేష్ చేసిన జయం మనదేరా మూవీ కథే గేమ్ చేంజర్ కథ అంటున్నారు. అక్కడ తన గతానికి దూరంగా హీరో పెరగడం, ఆ తర్వాత అసలు కథ తెలిసి తండ్రి పగని పంచుకోవడం, ఇదే ఇక్కడ గేమ్ చేంజర్ కథలో రిఫ్లెక్ట్ కాబోతోందట. కాకపోతే హీరో అక్కడ విదేశాల్లో పెరుగుతాడు, ఇండియాకు తిరిగి వచ్చి పగ తీర్చుకుంటాడు. గేమ్ చేంజర్లో మాత్రం ఐఏఎస్గా మారి గేమ్ చేంజ్ చేస్తాడని, అందుకే కథ మీద కాపీ కామెంట్స్ పెరిగాయని ప్రచారం జరుగుతోంది. నిజానికి తండ్రి పగని కొడుకు తీర్చుకోవడం, ఫ్లాష్ బ్యాక్ కథ ఉండడం లాంటివి ఏం కొత్త ఐడియాలు ఏం కావు. జయం మనదేరాకు ముందు కూడా ఇలాంటి పాయింట్స్తో మూవీలు వచ్చాయి. కాబట్టి ఆ మాత్రానికి గేమ్ చేంజర్ కథ కాపీ అనలేం. అసలు అదే కథ అంటే రిలీజ్ అయ్యే వరకు చెప్పలేం. అయినా కాపీ కథ కామెంట్స్ పెరిగాయంటే యాంటీ ఫ్యాన్స్ చేసే విష ప్రచారం అనే కౌంటర్స్ కూడా వినిపిస్తున్నాయి.